ఈ మాయదారి Pcod వచ్చిన కాడి నుండి నా జుట్టు అయితే విపరీతంగా రాలిపోతా ఉంది. ప్రెగ్నెన్సీలో తీసుకున్న సప్లిమెంట్స్ వలన కొంచెం జుట్టు పెరిగింది అని సంతోషపడే లోపలే డెలివరీ అయిన తర్వాత కొన్ని మంత్స్కే మళ్ళీ hairfall స్టార్ట్ అయిందనమాట. హెయిర్ రావడమేమో కానీ బట్టతల అయిపోతుందేమో అని భయం వేసి ఈ hair care అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నాకు మ్యారేజ్ అయ్యే ముందనమాట నా హెయిర్ చాలా హెల్తీగా ఉండేది, మంచిగా గ్రో అయ్యేది. Because నేను ఫాలో అయ్యే టిప్స్ వల్లనే. ఆ టిప్స్ ఏంటి అనేది మీకు కూడా షేర్ చేస్తాను. ప్రెసెంట్ అయితే నేను గోరింటాకు పెట్టుకుంటున్నాను. ఆకుంటే ఆకు పెట్టుకోండి, లేదంటే హెన్నా పౌడర్ బయట షాప్లో దొరుకుతుంది కదా, అదైనా యూజ్ చేయొచ్చు. అందులో ఆమ్లా పౌడరు, సీకాయ పౌడరు, ఒక నిమ్మకాయ అయితే వాడాలి. మంచిగా తలకంతా పట్టించి ఒక 2-3 గంటలు ఆరిన తర్వాత షాంపూ ఏది వాడకుండా జస్ట్ వాటర్తో క్లీన్ చేసుకొని ఆ నెక్స్ట్ డే అనమాట షాంపూతో వాష్ చేసుకోవాలి. ట్రస్ట్ మీ, రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి మించి అయితే నేను చెప్పలేను. ఇలాంటి టిప్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ని Subscribe చేసుకొని ఫాలో అయిపోండి. Tata, bye bye.